హాయ్ అండి, నమస్తే. Meetho Nadhoka Chinna Mata. గుత్తి వంకాయ కూర చాలా రకాలుగా చాలా విధాలుగా కూడా మనం ట్రై చేసాం కదా, ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ ప్రిపరేషన్కి 4 నుంచి 5 జీడిపప్పులు, కొద్దిగా ఎండు కొబ్బరి, 2 టమాటాలు, 2 నుంచి 3 పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి నేను నువ్వులు తీసుకున్నాను, ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 2 టేబుల్ స్పూన్లు వెల్లుల్లి తీసుకున్నాను, ఒక 4 నుంచి 5 మొగ్గలు, 2 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా ధనియాలు, ఒక 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. ఇప్పుడు మనకి గుత్తి వంకాయ ప్రిపరేషన్ కొరకు వంకాయల్ని కట్ చేసుకుందాం. వంకాయల్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా 4 భాగాలుగా చీరుకొని ముచ్చుకులు తీసేసుకుని వాటర్లో సాల్ట్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పురుగులు ఏమీ లేకుండా క్లీన్గా వాష్ చేసి పెట్టేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ కూడా మనం ఏం చేద్దామంటే స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కడాయి పెట్టుకుని అందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో వంకాయల్ని ఆయిల్లో లైట్గా సాల్ట్ వేసుకుని వేయించుకోవాలండి. ఎందుకు అని అంటే మనం ఈ గ్రేవీలో ఎప్పుడైతే గుత్తి వంకాయల్ని వేసేస్తామో అవి ఉడికి చప్పగా ఉన్నట్టు ఉంటాయి తప్ప అంత టేస్ట్గా ఉండవు. సో దాన్ని అవాయిడ్ చేయడానికి ఫస్ట్ కూడా మనం వంకాయలు ఇలాగా ఆయిల్లోనే వేయించుకుందాం. ఇలా ఒక పక్కని వంకాయలు ఇలా వేగుతూ ఉంటాయి. ఈ లోపల మనం గ్రేవీ కోసం అని చెప్పేసి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇందాక చూపించిన మసాలా దినుసులన్నిటినీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని దానికి కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా స్మూత్గా మనం మసాలా పేస్ట్ని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 నుంచి 3 పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మరొక స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద మనం ఏదైతే కూర ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ బాణెల్లో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకుని లైట్గా నేను మెంతి పౌడర్ వేసుకున్నానండి. అది మంచి స్మెల్ అండ్ అరోమా ఇస్తుంది curry కి. సో ఇక్కడ చూసారు కదా, మనం ఏదైతే వంకాయలు వేయించుకున్నామో అవి వేగిపోయినాయి ఆల్మోస్ట్. ఇప్పుడు వేరొక స్టవ్ మీద పెట్టుకున్న ఆ యొక్క ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత మనం ఏదైతే మసాలాని ప్రిపేర్ చేసుకున్నామో ఆ మసాలాని ఉల్లిపాయలు యాడ్ చేసుకుని దోరగా వేయించుకోవాలండి. ఒక 3 to 5 minutes మనం సిమ్లో పెట్టి వదిలేస్తే కనుక సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ మనకి పైకి పొంగుతుందనమాట. అప్పుడు అందులోకి మనం కొంచెం పసుపు, అలాగే సాల్ట్ యాడ్ చేసుకుని ఒక 2-3 మినిట్స్ మనం ఎక్స్ట్రా మగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే వంకాయలు ఆల్మోస్ట్ మనం వేయించేసుకున్నాం కాబట్టి సో పూర్తిగా ఇక్కడ ఓన్లీ greavy మాత్రమే మనం మగ్గించుకోవాలన్నమాట. సో ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత మనకి అందులో ఎంతైతే కారం పడుతుందో అంత కారము ఈ గ్రేవీలోకి వేసుకుని ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత అందులోకి సరిపడా వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఆ మసాలా అంతా వాటర్లో స్ప్రెడ్ అయ్యేలాగా మనం కలియబెట్టుకొని తర్వాత మనం ఏదైతే వంకాయలను వేయించి పెట్టుకున్నామో ఆ వంకాయలను ఈ గ్రేవీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మనం 5 to 10 minutes మనం స్టవ్ మీద కనుక పెట్టుకుంటే సిమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటే బాగుంటుందండి. సో హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం అనుకున్న కన్సిస్టెన్సీలో curry అయితే అవ్వదన్నమాట. సో చూసారు కదా, ఫైనల్గా curry అయితే ప్రిపేర్ అయిపోయింది. ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కర్రీలోకి కానీ చపాతీలోకి కానీ బాగుంటుందండి. సో ఈ వీడియో మీకు ఎలా ఉందో నాకు కమెంట్లో తెలియచేయండి. Thank you so much for watching video.